April ఐదు శిక్షణా కాలం. పరీక్షింపబడని విశ్వాసం నమ్మదగిన విశ్వాసం కాదు. కొత్తగా విశ్వాసులైన వారు తమ విశ్వాసం పరీక్షింపబడుతుందని ఊహించాలి. ఎందుకంటే దేవుడు వారి విశ్వాసం నిజమైనదో కాదో నిరూపించే పద్ధతి ఇదే. ఓ కండరం లాగానే విశ్వాసం కూడా బలంగా అవ్వాలంటే వ్యాయామం చేయబడాలి. శ్రమలు, హింసలు దేవుడు మన విశ్వాసాన్ని బలమైందిగా చేసే మార్గాలు. నాకు చాలా ఇష్టమైన పుస్తకాలలో ఒకటి Doctor and Missus Howard Taylor రాసిన హడ్సన్ టేలర్ గారి ఆధ్యాత్మిక రహస్యం. అందులో హడ్సన్ టేలర్ గారు కేవలం దేవునిలో విశ్వాసంతో జీవించాలని నిర్ణయించుకున్న మొదటి దినం నుండే ఆయన విశ్వాసం ఎలా ఎదుగుతూ వచ్చిందో మనం చదవచ్చు. ఆయన తన జీతం కొరకు, తన అవసరతల కొరకు దేవుణ్ణి నమ్మడం నేర్చుకున్నాడు. అలా ఆయన విశ్వాసం పరీక్షింపబడుతున్న కొలది ఆయన ఒక మిషనరీ సంస్థ యొక్క అవసరాలన్నిటి కొరకు పూర్తిగా దేవుణ్ణి నమ్మగలిగాడు. కొన్నిసార్లు దేవుడు మర్చిపోయాడేమో అన్నట్టుండేది, కానీ టేలర్ ప్రార్థించడం కొనసాగించేవాడు, నమ్మేవాడు, దేవుడు జవాబిచ్చేవాడు. సునాయాసంగా గడిచిపోయే జీవితం లోతులేని విశ్వాసానికి దారితీస్తుంది. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలోని గొప్ప విశ్వాసం గల స్త్రీ పురుషులందరూ వారి విశ్వాసం ఎదిగేలా ఏదో ఓ రకమైన శ్రమ అనుభవించిన వారే, లేక గొప్ప అడ్డంకులను ఎదుర్కొన్నవారే. నేటి వచనం: నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు. ఇవి కూడా చదవండి. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. చేయాల్సిన పని: నేడు మీరు ఎదుర్కొంటున్న సవాళ్ల మధ్య మీరు ఎలా విశ్వాసం కలిగి ఉండొచ్చు అన్న విషయం ప్రభుతో చర్చించండి. మీ ప్రార్థన విన్నందుకు ఇప్పుడే దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి.